నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చిన్న లైక్ చేయండి అండి. వీడియోను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి, ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మనం ఇప్పుడు తీసుకున్న పోయే కంటెంట్ ఏంటంటే నెక్స్ట్ 24 అవర్స్లో మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ నేమ్ అనుకోండి. నెక్స్ట్ 24 అవర్స్లో మీకు ఎలా ఉండబోతుంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నెక్స్ట్ 24 అవర్స్లో మీకు ఎలా ఉండబోతుంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నెక్స్ట్ 24 అవర్స్లో మీకు ఎలా ఉండబోతుంది? నెక్స్ట్ 24 అవర్స్లో మీకు ఎలా ఉండబోతుంది? వద్దండి. Three of pentacles, the moon, six of pentacles, the emperor, the lovers, seven of swords, justice, ace of wands, ace of pentacles, eight of cups, the world, డెత్. ఓకే, మనకు రీడింగ్లో డెత్ కార్డ్ వచ్చింది. ఇప్పుడు సరే, ఈ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఇదైతే ఇట్లా ఉండండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది చెప్పండి universe. Seven of swords. Okay, the moon ఎందుకు వచ్చింది? ఓకే అండి, డెత్ కార్డ్ ఎందుకు వచ్చింది? ఓకే అండి, ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఓకే అండి, thank you so much. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ టోటల్గా మీ గురించి అయితే ఈ వీడియోలో ఫస్ట్ స్టార్టింగే పెటికల్స్ గురించి, మీ గురించి మీతోటి మనీ ఉందా లేదా అనేటువంటి విషయాన్ని వేరే వాళ్ళు మంది మాట్లాడుకోవడం, గాసిప్స్ మాట్లాడుకోవడం మీ గురించి మీకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అంటే ఆయనకి వాళ్ళకి ఇస్తే పైసలు ఇస్తారు ఇవ్వరు అనేటువంటిది ఒకటి, వాళ్ళతోటి పైసలు ఉన్నా కానీ అట్లా చేస్తుండ అనేటువంటిది, వాళ్ళు ఇచ్చేటోళ్ళకి ఇయ్యరు కానీ బాగానే ఉంటారు అనేటువంటిది ఒకటి, వాళ్ళతోటి ఉన్న పైసలు అన్నీ మందికి పంచిపెట్టి వాళ్ళు ఇప్పుడు ఇట్లా ఉన్నారు ఏదో ఒకటి. మొత్తం మీద అయితే పైసల గురించి మీ గురించి అయితే అన్నీ మీ ఫ్యామిలీ గురించి వేరే వాళ్ళు గాసిప్స్ మాట్లాడుకోవడం, మీ గురించి వేరే వాళ్ళు గాసిప్స్ మాట్లాడుకోవడం అయితే మీకు ఏమనిపిస్తుందని అంటే మానసికంగా చాలా బాధపడతారు అన్నట్లు. అసలు ఏంది మా గురించి ఇలా మాట్లాడుకుంటారు అని చెప్పేసి ఈ మానసికంగా మాట్లాడుకోవడం ఎవరనంటే అంత మీకు తెలిసిన వాళ్ళు, మీ లైఫ్లోకి వచ్చేవాళ్ళు, వీళ్ళందరినీ రానివ్వకుండా కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు అన్నట్లు. ఈ గాసిప్స్ మాట్లాడుకునే వాళ్ళు మీకు వచ్చేటువంటివి ఏవైనా వచ్చేటువంటివి ఏవైనా ఉన్నప్పటికీ మీ లైఫ్లోకి రాకుండా చేస్తున్నారు. వాళ్ళు అట్లా వాళ్ళు ఇట్లా అని చెప్పేసి మీ గుమ్మం వరకు వచ్చే వాటిని, మీకు వచ్చే వాటిని, మీకు సపోజ్కి లోన్ శాంక్షన్స్ ఉంటాయి కదా, అవి కాకుండా ఇట్లా అడ్డు వేయడము, లేదంటే ఏదైనా ప్లాట్స్ అమ్మాలి, పొలాలు అమ్మాలి అని అనుకుంటే, హౌజెస్ అమ్మాలి అనుకుంటే అది సేల్ కాకుండా మధ్యలోనే చెప్పేయడము, వచ్చిన వాళ్ళకి బయటి వాళ్ళకి బయట నుంచే వెళ్ళేటట్లు. దానివల్ల మీకు చాలా మానసికంగా అందరూ రావడము, ఊరికే చూడడం, వెళ్ళిపోవడము, ఇలాంటివి జరగడం వల్ల మీకు మానసిక అశాంతి కలుగుతుందని చెప్పవచ్చు. కానీ మళ్ళీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనేటువంటిది, అంటే మీకు రావాల్సినటువంటి మనీ అయితే మీకు రాబోతుంది. ఎవరిని అడ్డేసినా మీకు రాబోతుంది. మీరు ఎంత వాళ్ళు ఎవరు ఎంత చెప్పుకున్నప్పటికీ మీరు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారు. బయటికి లోపల ఎంత బాధ ఉన్నప్పటికీ మానసికంగా వాళ్ళు ఎన్ని చేసినా ఎన్ని మాట్లాడుకున్నా మీరు బయటికి మాత్రం హుందాతనంగా కనిపిస్తూ ఉంటారు. లోపల భయాన్ని బాధని దాచుకొని ఇది మీరు ప్రేమ స్వరూపులు అన్నట్లు మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు చాలా మంచిగా మీరు మీ సొంతం అనుకునే వాళ్ళని మీరు చాలా ఇష్టపడతారు అన్నట్లు, ప్రేమ చూయిస్తారు అన్నట్లు. అసలు మీకు ఇంత వచ్చినప్పటికీ ఇంత బాధ ఉన్నప్పటికీ మీరు ఎక్కడనో అంటే మీకు వచ్చే అవకాశాలను యాక్సెప్ట్ చేయడము, వచ్చిన వ్యక్తులని మంచిగా రిసీవ్ చేయడము, వచ్చిన న్యూగా వచ్చిన పర్సన్స్కి ఏవి ఇవి తెలియనీయకుండా మీరు ఉండడము అనేటువంటిది తెలుస్తుంది. లేదంటే మీరు ఇంతటి బాధలో ఉన్నప్పటికీ మీరు బయటికి మాత్రము బయలుదేరి హుందాతనంగా వెళ్తారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చండి. ఇది ఇలా ఉండబోతున్నారు నెక్స్ట్ 24 అవర్స్లో మీకు ఇలా ఉండబోతుంది అనేటువంటిది. కానీ మీకు అన్నిటి నుంచి మీకైతే న్యాయం జస్టిస్ వచ్చింది కాబట్టి మీరు చాలా మంచి వ్యక్తులు కాబట్టి మీకు తప్పకుండా ఈ లవర్స్ కార్డు వచ్చిందంటే ప్రేమ స్వరూపులు అన్నట్లు. అంటే జంతువులను, పక్షులను, మనుషులను అందరినీ అంటే సమపాలంగా చూసేటువంటి, ప్రేమగా చూసేటువంటి పర్సన్స్ అని అనుకోవచ్చు. అలాంటి వ్యక్తులకి తప్పకుండా న్యాయం జరుగుతుంది అనేటువంటిది యూనివర్స్ మీకు చెప్తా ఉంది. మీ మీద అయితే చాలామందికి ప్రేమ చిగురిస్తూ ఉంది. చాలామంది కంటే వేరేలాగా అనుకోవద్దండి. అంటే రిలేషన్స్కి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్కి కానీ, ఇంకా మీ గురించి తెలుసుకున్న వాళ్ళకి, మీ గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళకి ఇప్పుడు అయ్యో నేను అట్లా ఆ టైంలో అలా తప్పుగా మాట్లాడాను కదా, వీళ్ళు చాలా మంచి వ్యక్తులు నేనారు అనేటువంటిది వాళ్ళకైతే తెలిసొస్తుంది. అదండి. ఇప్పుడైతే మీ మీ బిజినెస్ గ్రోతింగ్ కూడా కాబోతుంది అన్నట్లు చెప్పుకోవచ్చు. మీరంటే వేరే వాళ్ళకి ఇష్టంగా మీ మీద ప్రేమ చిగురిస్తూ ఉంది. ప్రేమ అంటే అభిమానం అని కూడా అనుకోవచ్చండి. మీరు ప్రేమ అంటే కొంతమంది ఈ మాటలు పడనులు కూడా ఉంటున్నారు. సరే అండి, అందరికీ ట్రాన్స్లేట్ చేసి తీసుకోవచ్చు, ఇది ఎవరికైనా వస్తుంది. ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే మొత్తం మీద ఈ నెక్స్ట్ 24 అవర్స్లో మీరు ఫైనాన్షియల్గా మాత్రం ఏదో రకంగా మీకు డబ్బు అడ్జస్ట్ అవుతుంది. ఇగో ఈడ డెత్ కార్డ్ వచ్చింది. ఎందుకు డెత్ కార్డ్ వచ్చిందని క్లారిఫికేషన్ అడిగాను. మీరు డబ్బు గురించి ఒకవేళ బాధపడి ఉంటే దాని గురించి అయితే డెత్ కార్డు పోతుంది. అదే ఆ సమస్య, ఆ స్ట్రగుల్స్ పోయి మీ లైఫ్ అయితే బ్రైట్గా ఉండబోతుంది అనేటువంటిది యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. నెక్స్ట్ 24 అవర్స్లో మీకున్న ఆర్థిక సమస్యలన్నీ మీ లైఫ్లోకి మీకు రావాల్సినవన్నీ వస్తాయి. మీ లైఫ్లో నుంచి వేరే అవకాశాలు వెళ్ళి ఉంటే అవి మళ్ళీ వస్తాయి. వ్యక్తులు వెళ్ళి ఉంటే వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు. మీరు ఏం చేస్తారంటే ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని ఇక నుంచి బయట విషయాలు నాకు అనవసరం, నా వర్షన్లో నేను ఉండడం చాలా ముఖ్యం అనేటువంటి నిర్ణయానికైతే మీరున్నారు. మళ్ళీ వచ్చిన అవకాశాలను వాటిని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఇది ఫస్ట్ సారి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మొత్తం మీద మీరు ఒక బాస్ లెవెల్లో ఉంటారా లేదంటే బాస్ కింద వర్క్ చేయడం వలన ఇలాంటి సిచ్యువేషన్ కొన్ని వస్తాయి, కానీ అన్నీ సెట్ అవుతాయి అన్నట్లు బాస్ లెవెల్లో ఉండబోతున్నాము అన్నట్లు చెప్పుకోవచ్చు. మీరు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉండబోతున్నారు అన్నట్లు చెప్పుకోవచ్చు. మీరు ఇగో ఇలా అన్నీ సమకూర్చుకోవాలి అనే మీ గోల్స్ అనేటివి రీచ్ అయ్యి హ్యాపీగా ఉండాలి అనేటువంటిది మీరు అనుకుంటా ఉన్నారు. The fool card వచ్చింది అని అంటే మీరు మీ రిలేషన్లో ఎవరో కలవని వ్యక్తులు మిమ్మల్ని అయితే కలవబోతున్నారు. మీరు వాళ్ళు తొందరగా కలవబోతున్నారు అనేటువంటిది, లేకుంటే మీకు రావాల్సినటువంటి అమౌంటు మీ లైఫ్లోకి ఇప్పుడు ఒకవేళ డబ్బు తీసుకొని గన వెళ్ళి ఉంటే ఆ డబ్బు అయితే డబ్బు మీ లైఫ్లోకి రావట్లేదు, ఇన్ని రోజుల నుంచి లోన్ శాంక్షన్ కావట్లేదు, లేదంటే ఇచ్చేవాళ్ళు ఇవ్వట్లేదు, అలాంటివి గాను ఉంటే వాళ్ళైతే మీ దగ్గరికి డబ్బు తీసుకొని కూడా రావచ్చు అనేటువంటిది కూడా ఈడ మనకు చెప్పుకోవచ్చండి. మీకు మనీ ఇష్యూస్ వస్తున్నాయని ఈడ డెత్ కార్డుకి క్లారిఫికేషన్ మనం ఏమడిగాము, 2 ఆఫ్ పెటికల్స్ వచ్చిందంటే ఈ డెత్ కార్డు నుంచి మీకు ఏందనంటే ఈ పెటికల్స్ అంటే మనీ ఇష్యూస్ నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది ఒకటండి. ఈ లాస్ట్ కార్డ్ ఇది తీద్దాము. The star లెవెల్లో మీరు ఉండబోతున్నారు నెక్స్ట్ 24 అవర్స్లో. Thank you so much అండి. ఎవరెవరికి ఈ విషయాలన్నీ జరుగుతాయో ఒకవేళ వీడియో ముందు చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేసి చూడండి. తప్పకుండా మీకు అనుకున్నట్లు జరుగుతాయి. చిన్న లైక్ చేయండి అండి ప్లీజ్, నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. సరే అండి, మీ ఇష్టము. ఇంకా లైక్ చేసిన ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేసిండ్రు అంటే ఈ వీడియోను ముందుకు నడిపిస్తున్నట్లే లెక్క కదా. ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. రోజు కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ఒకసారి మీరు మీకు టైం ఉన్నప్పుడు మెసేజ్ చేయొచ్చండి. మీకు నేను ఫ్రీ రీడింగ్ ఇస్తానండి. రోజు చూస్తున్నాను మీరు పెట్టే కామెంట్స్, రోజు కామెంట్స్ చాలా పాజిటివ్గా చూసినమ్మడి రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడము, మీరు ఒకవేళ ఫ్రీగా ఏం తీసుకోవద్దని అంటే 111కి పే చేసి ఫుల్ రీడింగ్ తీసుకోవచ్చండి. రోజు రెగ్యులర్గా కామెంట్స్ పెట్టే వాళ్ళు thank you so much అండి. ఒకసారి అయితే మీకు ఫ్రీగా ఇస్తాను. అంటే నా దగ్గర ఒకసారి తీసుకున్న వారు మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు. నాకు చాలా ఓల్డ్ పర్సన్సే ఎక్కువగా అవుతారు ఈవినింగ్ రీడింగ్కి వచ్చేసరికి. Thank you so much అండి. రోజు పాజిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి నేనైతే 111కి ఫుల్ రీడింగ్ ఇవ్వాలి అనుకున్న ఇంట్రెస్ట్ ఉంటే మీరు తప్పకుండా మెసేజ్ చేయండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ రిమైన్ పాజిటివ్లో కంటే రాండి. ఎన్ని ఉన్నా అంత నా మంచికి అనుకున్నట్లు ఉండండి అనేటువంటిది. మీరంటే స్ట్రాంగ్గా ఉండండి. Ask for help from others. మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు, మీరు కూడా హెల్ప్ చేయొచ్చు. వెయిట్ చేయమంటున్నారు. మీది ఏదైనా ఇంకా లైఫ్ లాంగ్ సక్సెస్ గురించి తపన పడుతున్నట్లు ఉంటే కాస్త వెయిట్ చేయమంటున్నారు. There is something better, ఇంకా బెటర్గా ఉండబోతుంది అన్నట్లు కూడా చెప్పొచ్చు. ఇది helpful people bottom of the deck వచ్చేసి, అంటే మొత్తం మీద మీరు హెల్ప్ఫుల్గా ఉండండి. అంత మనం ఒకరికి ఏది ఇస్తే అదే వస్తుందండి. అందుకనే మీరు హెల్ప్ చేస్తే మీకు హెల్ప్ వస్తుంది. అంటే చీమలకి చక్కెర ఇవ్వడము, పక్షులకి గింజలు వేయడము, జంతువులకి నీళ్ళు గ్రాసం వేయడము, ఇలాంటివి చేసి అంటే వేరే వాళ్ళ స్థితిలో అదృష్టం తక్కువ ఉన్న వాళ్ళకి మనము వాళ్ళని నిందించకుండా వాళ్ళకి కాస్త హెల్ప్ చేసినాం అనుకో, ఆ టైంకి మనమే భగవంతుడిలాగా కనిపిస్తామండి. అలాంటి హెల్ప్ చేసిండ్రనుకో భగవంతుడు మెచ్చుతాడు, వాళ్ళు నుంచి మీకు బ్లెస్సింగ్స్ వస్తాయి. మీరు చేయవలసినటువంటి పనులు కూడా తొందరగా అవుతాయి. మీరు ఏది కావాలనుకుంటారో అది చేసేయాలి. మీరు పర్సన్ నుంచి ప్రేమ కావాలి అనుకుంటే ముందు ఆ ప్రేమను మీరు అందించడం నేర్చుకోవాలి. మీకు డబ్బులు కావాలి, పోయిన డబ్బులు కావాలి అంటే ఇంత స్వీట్ తెచ్చి అందరికీ డబ్బులు వస్తే మీరు ఏం చేస్తారు? ఏదో ఒకటి కొబ్బరికాయ కొట్టడము, గుడికి వెళ్ళడము, హుండీలో పైసలు వేయడము, ముందే వేసి వస్తే ఏంటంటే నేనే వచ్చినాక నీకు ఇస్తాను అనే బదులు ముందే వేసి వస్తే బాగుంటుంది అనేటువంటిది. అట్లా మనం ఆల్రెడీ అచీవ్ అయినట్లు ముందే పోయి వేసి రావాలని, డబ్బులు స్వామివారికి అప్పగించి రావాలండి. అది లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతము. వచ్చినాక చేస్తాను అనేది కాదు, రాకముందే వచ్చాయని భావించి చేయాలి అన్నట్లు మనం 10 మందికి హెల్ప్. నేను ఆ పైసలు వస్తే 10 మందికి హెల్ప్ చేద్దామనుకున్నా, ఆడ ఇద్దామనుకున్నా, ఈడ ఇద్దామనుకున్నా అది కాదండి, ముందే ఇవ్వాలి. ముందే ఇస్తే తప్పకుండా వస్తుంటాయి. 5 అండి, నెంబర్ 5 వచ్చింది. 4 అండి, 3, 2 ఇదేండి. 55 అండి. 3 33 44 అన్నీ డబల్ డబల్ వస్తున్నాయి. 444 అండి. ఫోర్లు ఎవరు అనుకుంటున్నారో చాలా బాగా వస్తున్నాయి. ఓకే అండి, thank you so much అండి. వీడియో చివరి వరకు చూసి చిన్న లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సర్వే జనో సుఖినో భవంతు.